కర్రీకి సరిపడిన ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నాను. గ్రీన్ చిల్లీస్ వేసాను. టేస్ట్కి సరిపడిన సాల్ట్ వేద్దామండి దీనిలో. ఆనియన్స్ మగ్గుతున్నాయి కదండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలి. ఆనియన్స్ అడగంటకుండా చూడాలండి, లేకపోతే టేస్ట్ మారిపోతుంది. దీనిలో ఒక అర స్పూన్ పసుపు వేస్తున్నాను. ఒక అర స్పూన్ కారం వేసానండి. ఇప్పుడు ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి కలిపేద్దాం. ఒకసారి కలుపుదామండి. అన్నీ మగ్గినాయండి. ఇప్పుడు దొండకాయ ముక్కలన్నీ దానిలో వేసేద్దాము. మొత్తం అంతా ఒకసారి కలిపేద్దాము. మసాలా కోసం ఒక అరచిప్ప కొబ్బరి వేసానండి. కొంచెం దాల్చిన చెక్క, ఓ మూడు లవంగాలు, రెండు ఇలాచీ వేసాను. దీనిలోనే రెండు స్పూన్లు నువ్వులు వేద్దామండి. అప్పుడు గ్రేవీ థిక్గా వస్తుంది. ఒక రెండు స్పూన్లు ధనియాలు వేద్దాం. మొత్తం అంతా కలిపి బాగా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. కొబ్బరి ధనియాలు అవి నలిగిన తర్వాత ఒక టమాటా ఒకటి కట్ చేసి అదే పేస్ట్లో వేసేసేయాలండి. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. టమాటా కూడా వేసుకుని మొత్తం అంతా ఇట్లా పేస్ట్లా చేసేసుకోవాలి. దొండకాయ అయితే బాగా అంతా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం చేసుకున్న పేస్ట్ ఉంది కదా, దీనిలో వేసేద్దాము. మొత్తం అంతా ఒకసారి కలిపేద్దాము. ఈ జారు కూడా కడిగి ఈ వాటర్ కూడా దానిలో వేసేద్దామండి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి కలిపేసి మూత పెట్టేద్దాము. సో అది సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలండి. ఇది మూత పెట్టేసి కొంతసేపు దాన్ని ఉడకనిద్దామండి. దొండకాయ కూర్మా అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేసుకుందాము. నోరూరించే దొండకాయ కూర్మా అయితే రెడీ అయిందండి. ఇది చపాతీ, బటర్ నాన్, పుల్కా అన్నింటిలోకి టేస్టీగా ఉంటుందండి. అలాగే మనం బగారా రైస్ చేసుకున్నప్పుడు కూడా కాంబినేషన్ బాగుంటుంది. మీకు ఏమైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.